మనం వర్ధన్నపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాం. మనతో పాటు 5వ డివిజన్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నెతావత్ శివారాణి గారు ఉన్నారు. అంటే ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తున్నారు, వాళ్ళకు ఓటు బ్యాంక్ ఏ విధంగా వస్తుంది, ఎందుకంటే వీళ్ళు గతంలో కూడా ఒకసారి పోటీ చేయడం జరిగింది, ఒక్క ఓటు తేడాతో ఓడిపోవడం కూడా జరిగింది. సో వారిని అడిగి పరిస్థితులు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, మీ పేరు చెప్పండి.
నా పేరు నేతావత్ నా పేరు నేతావత్ శిబారాణి.
గట్టిగా మాట్లాడండి.
నేను వర్ధన్నపేట మున్సిపల్ పరిధిలో కౌన్సిలర్గా స్వతంత్ర అభ్యర్థిగా ఫుట్బాల్ గుర్తుకి నామినేట్ చేశాను. కాబట్టి నన్ను గతంలో నేను ఒక ఓటుకు ఓడిపోయాను. కాబట్టి ఆ సానుభూతి నాపై ఉన్నదని నేను నమ్మకంతో మళ్ళీ ముందడుగు వేశాను. కాబట్టి మా తండావాసులు అందరూ నన్ను గెలిపిస్తారని ముందడుగు వేసి నన్ను ముందుకు సాగజేస్తున్నారు. కాబట్టి నేను నిలబడ్డాను. ఇప్పటికీ నేను మంచి మెజారిటీతో నేను గెలుస్తానని నాపై నాకు నమ్మకం ఉన్నది.
ఓకే.
కాబట్టి నేను ముందడుగు వేశాను.
అంటే చెప్పండి.
ప్రజల సమస్యలు నేను తెలుసుకున్నాను. ప్రజల సమస్యలతో నేను ప్రజలతోనే ఉంటూ వాళ్ళ సమస్యలు నేను తెలుసుకొని అన్ని మంచి పనులు నేను చేస్తానని వాళ్ళకు నమ్మి, వారు నన్ను నమ్మి నన్ను ముందుకు సాగుతున్నారు.
ఓకే. అంటే ప్రజలకు ఏమని హామీ ఇచ్చారు మీరు? ఏం పనులు చేస్తా అన్నారు?
రోడ్ల సమస్యలు ఉన్నా, నీళ్ళ సమస్యలు ఉన్నా, ప్రతి ఒక్కటి నేను, మా జేసీబీలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి నేను చేస్తానని నేను ముందడుగు వేశాను.
ఓకే. ఖచ్చితంగా గెలుస్తారని నమ్మకం ఉందా?
ఖచ్చితంగా నేను గెలుస్తానని నాపై నాకు నమ్మకం ఉన్నది. ప్రజలు కూడా నన్ను గెలిపిస్తారని, ప్రజలు కూడా మా తండా వాసులందరూ నన్ను ముందుకు నిలబెట్టారు.
ఓకే. ఇది విషయం అండి. ఎందుకంటే గతంలో ఎంతో ఖర్చు పెట్టి ప్రజలతో మమేకమై తిరిగి ప్రజల సమస్యల్లో ప్రజలలో ఒకరై తిరిగి ఎంతో కష్టపడ్డారు. కానీ చివరి క్షణంలో ఒక్క ఓటు తేడాతోని ఓడిపోవడం అనేది జరిగింది. కాబట్టి ఈసారి ప్రజలు మాపై సానుభూతి ఉంది. ప్రజల్లో మేము ఒకరిగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజలతో మమేకమై ప్రజల కష్టాలు పాలు పంచుకుంటూ తిరుగుతున్నాం. కాబట్టి ప్రజలు నన్ను ఖచ్చితంగా గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ కిషోర్తో శ్రీనివాస్.